హాయ్ అండి, కోటప్పకొండకు పోయినాను. చూడండి, అంత లెక్కల దేవుళ్ళని చూపించాలని వచ్చాను. దర్శనానికి పోయి అట్నే పైన గుడి ఉందంటే అక్కడ కూడా వెళ్ళాను. అక్కడంతా చూసుకొని వస్తున్నాను. చూడండి, ఇదంతా కొండ ప్రాంతము ఎట్టుందో. అక్కడ శివాలయం దిక్కు ఇదంతా చూసుకుంటూ వస్తాను. మీరు కూడా చూడండి. అలాగనే చూసి ఆ పైన కూడా పుట్ట ఉంది పెద్దది. ఆ పుట్ట కాడ శివలింగాలన్నీ ఉన్నాయి, పడేయలు అన్నీ ఉన్నాయి. అంత లెక్కలు చూపించుకుంటూ వస్తున్నాను. ఒకసారి మీరు కూడా గమనించి అంత లెక్కలు చూడండి ఎలా వస్తున్నాను. చలి అయితే ఎక్కువ ఉంది అక్కడ, కొండ ప్రాంతం కాబట్టి. చలికైతే నేను చలికోటు చెవులకు మాత్రం తీయలేదు, ఎందుకంటే ఎక్కువ చలి ఉంది, తట్టుకోలేకున్నాము. అక్కడంతా గుడి చూసుకుంటూ వస్తున్నాను. చూడండి, మెటికలన్నీ దిగుతూ వస్తాను. చాలా మెటికలు చాలా పైకి ఉన్నాయి. ఇక్కడంతా చూపించుకుంటూ వస్తున్నాను. చూడండి, ఇక్కడ శివలింగం కడుతున్నారు, పెద్ద శివలింగము. ఆయన నాలుగు దిక్కుల నాలుగు తలకాయలుగా పెట్టి శిలా అది శివలింగం కాడ అంతా రెడీ చేస్తున్నారు. చూడండి, మీరు కూడా గమనించండి. చూపించాను చూడండి అందరికీ. ఆయన శివలింగం చుట్టూ జనమే ఉండారు, చూస్తున్నారు అందరూ. చూడండి, ఏ పాటు చూసినా శివుడు ఉండేట్టుగా పెట్టారు. ఆయన మగము బాగా నీటుగా. అలాగనే అంత లెక్కల చూపిస్తాను. చూడండి, కోటప్పకొండలో శివుని శివలింగం ఎంత బాగా కడుతున్నారో. కింది మిందికి అంత వీడియో తీశాను, చూడాలి అందరని. చుట్టూ రౌండ్ అంతా తిప్పి చూపిస్తున్నాను. ఇక్కడైతే బాగుంది, ప్రశాంతంగా ఉంది, దేవుని దర్శనం కూడా బాగుంది. అన్నీ చూసుకుంటూ వస్తున్నాను. ఇక్కడైతే మాత్రము ప్రశాంతము బాగుంది దేవుని గుడి అంతా. ఇక్కడ చూడాల్సిన చోటు ఇది, కోటప్పకొండలో చూడాల్సిన చోటే ఇది. బాగుంది గుడి, అందుకని అంత లెక్కలు చూపించుకుంటూ వస్తున్నాను.
ఈ వల్ల శివుని గుడి, శివాలయం, ఆటికి పోయి దర్శనం చేసుకొని వచ్చాను. ఆ గుడిలోకైతే సెల్లు కొండవనీరు, అందుకు ఆడ తీయలేదు. ఇక్కడ బయట శివలింగాలన్నీ తీశాను. చూడండి ఆయన గుడి ఎట్టుందో, అంత కొండ ప్రాంతంలోనే ఉంది. ఆ పైన కొండ మీద మాత్రం చిన్న గుడి, అప్పుడు పాతకాలం గుడి ఉంది. ఆ కొండ పైకి అయితే ఎవరు పోరు, అంతా ఇక్కడే ఉంటారు. ఆ పైకి ఎక్కలేమని ఆ పైన ఉండాడు ఆయన. ఆయన పాత గుడి అక్కడ ఉండేది. ఆ గుడి పైకి పోవాలంటే ఎవరు ఎక్కలేరని పోలేదు. ఇక్కడంతే అంత చూసుకుంటూ వచ్చున్నాను. అయ్యప్ప స్వాములు కూడా ఉన్నారు ఇక్కడ. చూడండి ఎలా ఉంది ఇక్కడంతా. చూసిన వెంటనే లైక్ కొట్టండి.